సో ఇతను ఏం చేశాడు, ఈ వీడియోని అతను ఒక రకంగా సెటైరికల్గా తను కూడా అలాగ పాడుతూ బాయిలోన బల్లి అనేసి పాడుతూ దాన్ని బూతుల్లో చెప్పి ఈ అమ్మాయి మీద అసభ్యంగా కామెంట్లు చేశాడు. ఆ వీడియో అయితే లేదు, మనం చూడలేదు, దాని కొద్దిగా చిన్న బిట్టు మాత్రం ఉంది, ఎందుకంటే అతను డిలీట్ చేసేసినట్టుగా తెలుస్తుంది. దాంతో అమ్మాయి సీరియస్ అయింది, నన్ను ఇలాగా ఇంత కించపరిచి మాట్లాడతావు అని చెప్పి ఈ అమ్మాయి వెళ్ళి కేసు పెట్టింది. వాళ్ళు కూడా ఇమ్మీడియట్గా కేసు ఎస్సీ ఎస్టీ కేసు, ఈ అమ్మాయి ఎస్టీ కాబట్టి ఎస్సీ ఎస్టీ కింద పెట్టారు. ఎస్సీ ఎస్టీ కింద ఏమవుతుందంటే బెయిల్ ఇమ్మీడియట్గా రాదు, తర్వాత వారెంట్ లేకుండా కూడా అరెస్ట్ చేయొచ్చు, కోర్టు పర్మిషన్ అవసరం లేదు. మామూలుగా అయితే ఇలాంటి వేరే వాళ్ళ మీద చేస్తే కోర్టు పర్మిషన్ ఇవన్నీ ఉండి మహా అంటే వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారు తీసుకొని వచ్చి. కానీ ఎస్సీ ఎస్టీ కాబట్టి ఇవేమి లేకుండా అరెస్ట్ చేయొచ్చు. అట్లాగా అతన్ని అరెస్ట్ చేశారు. ఈ లోపల అతను ఒక వీడియో కూడా చేశాడు, అక్క క్షమించక్క, నేను నీ గురించి కాదు అది ట్రోలర్స్ గురించి పెట్టాను, క్షమించక్క అని ఒక వీడియో చేశాడు. అది కూడా వైరల్ అయింది. కానీ ఆమె క్షమించకుండా కోర్టులో కేసు పెట్టింది. తర్వాత కూడా మీడియాతో ఆమె చెప్పింది, నేను చాలా హర్ట్ అయ్యాను, నన్ను పర్సనల్గా ఇంత బూతులు తిట్టితే నేను హర్ట్ కాకుండా ఉంటాను, ఇలాగా చేయడం కరెక్ట్ కాదని ఆ అమ్మాయి చెప్పింది. సో ఇక్కడ ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఈ అమ్మాయి సాంగ్ పబ్లిక్గా వచ్చినప్పుడు ఆ సాంగ్ని విమర్శించవచ్చు. సాంగ్లో పాడింది బాగాలేదనో, లేకపోతే లిరిక్ బాగాలేదనో, లేకపోతే మ్యూజిక్ బాగాలేదనో, ఏదైనా మనం ఇప్పుడు సినిమాలో వస్తే సినిమా రివ్యూలు చెప్తాం, సినిమాలో బాగుందంటాం, బాగాలేదంటాం. మనం చెప్పే హక్కు కానీ ఫ్రీడమ్ కానీ అందరికీ ఉంది, అంతవరకు తప్పు లేదు. కానీ పర్సనల్గా వాళ్ళని బూతులు తిట్టడం, ముఖ్యంగా మహిళల సెక్సువాలిటీని టార్గెట్ చేసి వాళ్ళని తిట్టడం మాత్రం ఖచ్చితంగా రాంగ్ అది. కాబట్టి కేసులను ఎదుర్కోవాలి. పైగా ఎస్సీ ఎస్టీ అనేది ఈ అమ్మాయిని అతను ఎస్టీ అని అన్నాడా దాంట్లో తెలియదు నాకు, దాంట్లో అంటే కులము దీన్ని పెట్టి చెప్పాడా తెలీదు. కానీ మామూలుగా అయితే ఇవాళ ఒక ఎస్సీని ఎస్సీ అనకపోయినా ఇంకేదో గొడవ వచ్చినా ఎస్సీ ఎస్టీని పెడతారు. అలాగా ఈ అమ్మాయి మీద కూడా పెట్టారా తెలియదు, ఏదేమైనా ఎస్సీ ఎస్టీ పెట్టారు. సో దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే పబ్లిక్గా మనం మీడియాలతో ఓపెన్ అయినప్పుడు పర్సనల్గా వాళ్ళని బూతులు తిట్టడం కానీ అటాక్ చేయడం కరెక్ట్ కాదు. చాలా కేసులు చాలామంది ఎదుర్కొన్నారు ఆల్రెడీ. ఈ సోషల్ మీడియా వచ్చినాక పెట్టరేగిపోతున్నారు, ఎందుకంటే మన ఇష్టం మనం పెట్టేయచ్చు కదా అన్నట్టుగా అయిపోతుంది. దీన్ని కొంతమంది మీడియా జర్నలిస్టులు కూడా ప్రోత్సహిస్తున్నారు, అంటే గొడవలు పెట్టి బూతులు మాట్లాడితే వైరల్ అవుతుంది వీడియో, వ్యూస్ వస్తాయి అని చెప్పి. సో దీనివల్ల పోలీసులు కూడా దీనికి కేసులు పెట్టి వాళ్ళు కూడా చేసే అవకాశం ఉంది. సో ఇదొక యాంగిల్ అయితే, మామూలుగా మహిళల మీద కూడా విపరీతంగా ఆ మధ్య కూడా యూట్యూబ్ ఛానల్లో మహిళా జర్నలిస్ట్ మీద కూడా చాలామంది భయంకరంగా బూతులు పెడుతున్నారు. నిజానికి దీని మీద స్పందించడం మంచిదే. కానీ చాలామంది మహిళల మీద, ముఖ్యంగా మతతత్వవాదులు భయంకరంగా కామెంట్లు పెట్టి బెదిరిస్తున్నారు, వాళ్ళని ఎవరు అరెస్ట్ చేయలేదు. ఇక్కడ కూడా పోలీసుల పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నప్పుడు కూడా బలహీనంగా ఉన్నాడు ఇతను, ఎవరు బలహీనంగా ఉన్నాడు కాబట్టి ఇతను అరెస్ట్ చేశారు. అదే ఒక బీజేపీ వాళ్ళు లేకపోతే కొన్ని బీజేపీని సపోర్ట్ చేసేవాళ్ళు సోషల్ మీడియాలో చాలామంది స్త్రీల మీద భయంకరమైన దాడులు చేస్తూ కామెంట్లు చేస్తూ నేనే చాలా చూస్తూ వందలు చూస్తుంటాను నేను మెసేజ్. సో వాళ్ళ మీద వాళ్ళని ఎవరు అరెస్ట్ చేయట్లేదు. సో అది కూడా పోలీసులు ఆలోచించాలి. అంటే బలహీనుల్ని చేస్తామా బలవంతుల్ని చేయమా? ఎందుకంటే కంప్లైంట్ ఇచ్చి కూడా చాలా కాలమైంది. వాళ్ళందరూ వెళ్ళి సజ్జనార్ని కలిసే కంప్లైంట్ ఇచ్చారు. మరి వాళ్ళల్లో ఇప్పటివరకు అయితే ఎవరిని అరెస్ట్ చేసినట్టుగా లేదు. చాలామంది స్త్రీలు కంప్లైంట్ ఇస్తూనే ఉన్నారు, వాళ్ళని ఎవరు అరెస్ట్ చేయట్లేదు. ఇక్కడికి వచ్చేసరికి ఏమై పాపులర్ కావడం ఒక యాంగిల్ అయితే, అతను బలహీనంగా కావడం అంటే ఎప్పుడు కూడా victim and perpetrator, victim powerful అయితే పర్పెట్రేటర్ వీక్ అయితే పర్పెట్రేటర్ని మీద కేసులు పెట్టి అరెస్టులు చేస్తారు. అదే విక్టిమ్ వీక్ అయ్యి పర్పెట్రేటర్ స్ట్రాంగ్ అయితే కేసులు అరెస్ట్ కావు. ఇక్కడ అదే దాని ఏమంటారు, జంగిల్ రాజ్యం అంటారు కదా, ఆటవిక న్యాయం అంటే బలవంతుడిదే రాజ్యం అనేది ప్రతి చోట కనబడుతుంది. ఈ కేసులో కూడా అదే కనబడుతుంది. ఈ కేసులో కూడా అతను బలహీనుడు కాబట్టి ఇమ్మీడియట్ కేసు పెట్టగలిగారు, అరెస్ట్ చేయగలిగారు. అతను అరెస్ట్ చేయడం తప్పున? అతను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. అతను తప్పు చేశాడు, ఈ అమ్మాయిని అలా చేయడం గ్యారంటీ తప్పు. ఈ కేసులో పోలీసులు స్ప స్పందించడాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. కానీ ఈ సందర్భంగా చాలామంది స్త్రీలను, చాలామంది రిచ్ అండ్ పవర్ఫుల్ వ్యక్తులు దారుణంగా ఓపెన్గా కామెంట్లు పెట్టి, బండబూతులు తిడుతూ కామెంట్లు పెట్టి పెట్టి బెదిరింపులతో వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే వాళ్ళందరూ వెళ్ళి కంప్లైంట్ చేస్తే మాత్రం ఎందుకు పోలీసులు స్పందించలేదు అన్న ఇది కూడా.